ఓకే.
కానీ క్రైస్తవులు రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనాలి. అంబేద్కర్ మహాశయుడు చెప్పాడు, క్రైస్తవులు మీరు రాజకీయాలకు దూరంగా ఉండడం చేత మీ కమ్యూనిటీకి మీరే హాని చేసుకుంటున్నారని బాబాసాహెబ్ చెప్పారు.
సార్
సరే, ఉండాలి అని మనం అనుకుంటున్నాం, ఉండొద్దని కొంతమంది అనుకుంటున్నారు. అయితే నేను ఒక మాట అడుగుతాను, అసలు రాజకీయం అంటే ఏంటో వాళ్ళకి తెలుసా?
ఓకే, తెలిసే అంటున్నారంటారు.
అసలు నా నిర్వచనం ఉందా అని నేను అడుగుతున్నా ఒక మాట. రాజకీయము అంటే ఇప్పటి ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలదే రాజ్యాధికారం.
ఓకే
ప్రజాస్వామ్యం అంటే ప్రజలే స్వామి, స్వామి అంటే రాజు, స్వామ్యము అంటే రాచరికము, ప్రజల రాచరికము ఇది.
ఓకే.
అంటే రాజకీయ పార్టీ పెట్టొద్దు, రాజకీయంగా మనము చట్టసభలో ఎన్నిక కావడానికి మనము పోటీ చేయొద్దు, ఇదంతా రాజకీయము మనం చేయకూడదు అని చెప్తున్నారు. సరే, ఇప్పుడు ఒక పార్టీ పెట్టి ఒక క్యాండిడేట్ నిలబెట్టి చట్టసభలోనికి ఎంపిక చేయించుకునే ప్రక్రియ నడుస్తూ ఉంది.
అవును,
ఒకవేళ ఆ ప్రక్రియ మనం చేయడం తప్పైతే, ఆ ప్రక్రియ మనం చేయడం తప్పైతే మనం ఓటు వేయడం కూడా మరి తప్పే కదా.
తప్పే అవుతుంది, ఆబ్వియస్లీ తప్పు అవుతుంది.
అంటే ఇప్పుడు వీళ్ళ వాదన ఎట్లుందంటే, వాళ్ళు చేస్తే చేయొచ్చు, మనం ఓటు వేయొచ్చు, కానీ మనమే నిలబడొద్దు.
నేను కూడా
దానికి తర్కం ఏంటి? వ్యభిచారము మనం చేయొద్దు, వ్యభిచారం చేయొద్దు, కానీ ఎవరితోనైనా చేయించవచ్చు అన్నట్టున్నది,
<laughs> చేసిన దానికి సహకరించవచ్చు.
సహకరించవచ్చు. మర్డర్ మనం చేయొద్దు, కానీ ఎవడైనా మర్డర్ చేస్తే వారికి చాకు అందించవచ్చు, ట్రాన్స్పోర్టేషన్ ఏర్పాటు చేయవచ్చు, హత్య చేయించవచ్చు, కానీ మనం చేయొద్దు అన్నటువంటి దొంగ వేదాంతం అది.
మంచి
కనుక they are speaking out of their ignorance. తలకాయ లేదు ఆ మాట అన్నోడికి. Is Ek number stupid హౌలాగాడు. ఇప్పుడు రాచరికము ప్రజలది, ఇప్పుడు ఓటేసేది మరి ఓకేనా? అట్లాగైతే మరి ఓటు కూడా వేయొద్దు మనం అనే తీర్మానానికి రావాలా.
రావాలి. ఓట్లే వేయొద్దు అసలు, మనం రాజకీయాలు వద్దంటే ఓటును వదిలిపెట్టుకోవాలి.
రాజకీయంలో ఒక భాగమేమో ఓటింగు కదా, ఇంకో భాగము ఈ ఓట్లను సేకరించుకొని చట్టసభలోకి వెళ్ళడం.
ఓటింగ్ అవు వెళ్ళడం, ఇదంతా ఒకే ప్రాసెస్ కిందకు వస్తుంది.
ఆ ప్రాసెస్లో భాగమైన ఓటింగ్ నీకు ఎట్లా కరెక్టు,
అవును, ఆ పొజిషన్ ఎందుకు కావద్దు.
ఓటు అడిగిన వాడు ఎట్లా రాంగు, ఓటు వేసిన వాడు ఎట్లా రైటు? ఇది ఒకటి. తర్వాత రాజకీయం అంటే ప్రభుత్వాలు ఏర్పరచడం, నడిపించటం.
అవును.
ఓకే, ప్రభుత్వాలను స్థాపించి పరిపాలన నడిపించడం. ఇప్పుడు ఇదంతా అసలు మనకేం సంబంధం లేదు ఈ లోకంలో, మనకు అసలు దీంతో సంబంధమే లేదు అనుకుంటే మరి పన్నులు ఎందుకు కడుతున్నాం మనం? ఇప్పుడు
వ్యవస్థ మంచిగా నడవడానికి సపోర్ట్ చేయడమే కదా అది కూడా.
ఒక వ్యక్తిని మనము రాజును చేసి, ఎమ్మెల్యేను చేసి, ఎంపీని చేసి, వాళ్ళలోనే మళ్ళీ మినిస్టర్లను చేసి, మనకు మంత్రులు ఉంటారు, రాజులు ఉండరు. ప్రధానమంత్రి, క్యాబినెట్ మంత్రులు, ముఖ్యమంత్రులు అందరూ ఉంటారు.
ముఖ్యమంత్రి
అందరూ మంత్రులు అయితే మరి రాజు ఎవడంటే మనమే రాజు.
ఓటేసిన వారు
ఇప్పుడు రాజుగారు రాజకీయం చేద్దంటున్నారు వీళ్ళు తిక్కలు.
అంత పాడైపోయింది మైండ్.
అంటే అందుకే హౌలగాళ్ళు అంటాను నేను. అసలు మొత్తమే
ఆ!
లాజిక్ అనేది స్విచ్ ఆఫ్ అయిపోయి బుర్రకాయ మొత్తం నాశనం అయిపోయిన తర్వాతనే రంజిత్ తోఫీలకి ఎదురొస్తాడు ఎవడన్నా.
ఆ!
సరిగ్గా బుర్ర ఉంటాడు అసలు రాడు. నేను సమాజం కొరకు నేను ఒక మేలుకరమైన ప్రయత్నం చేస్తుంటే క్రైస్తవులు చేయొద్దు చేయొద్దు.
హ్మ్.
మరైతే మరి రాజకీయ ప్రక్రియలో ఒక భాగం ఓటింగ్, మరి ఓటింగ్ కూడా నిషిద్ధమని నేను ఒక సిద్ధాంతం చేయగలవా?
హ్మ్.
సరే, వాడు ఏదో రకంగా రాజు అయ్యాడు, అయినాక మరి ఆ రాజుగారికి పన్నులు కట్టి సహకరించడం కూడా నేరమే అని చెప్పగలవా?
హ్మ్. చెప్పలేరు.
మనము నిలబెట్టిన ప్రభుత్వం, మనము స్థాపించిన ప్రభుత్వం, మనం పన్నులు ఇచ్చి నడిపిస్తున్నాం. యాక్చువల్గా రాజుల మనం, వాళ్ళు మంత్రులు మాత్రమే. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ.
హ్మ్. హ్మ్.
కనుక క్రైస్తవులు చేయొద్దు ఏంటి? క్రైస్తవుడు అయినా ముస్లిం అయినా హిందూ అయినా పౌరుడు కదా.
ఓటేస్తున్నాడు, పన్ను కడుతున్నాడు. అవును.
ముందు వీడు బేసికల్లీ పౌరుడు.
హ్మ్.
పౌరులందరూ కూడా చేయవలసింది ఇది రాజకీయ ప్రక్రియలు.
అవును.
ఇదొక పాయింట్.
హ్మ్.
మనం పౌర హక్కులు పౌర హక్కుల గురించి మాట్లాడతాం.
హ్మ్.
పౌర హక్కులు అనేవి మనకు సరిగా నెరవేరాలంటే పౌర బాధ్యతలను మనం నిర్వర్తించాలి.
ఓకే. హ్మ్.
భావ ప్రకటన స్వాతంత్ర్యం, మత స్వాతంత్ర్యం, ఇవన్నీ ఏమో పౌర హక్కులు.
హ్మ్. హ్మ్.
ఆ హక్కులను మెయింటైన్ చేయడానికి పౌర బాధ్యత ఏంటంటే రాజకీయము.
హ్మ్. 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 పౌర బాధ్యతగా స్వీకరించాలి.
Politics is yes our civil responsibility. Civil రైట్స్ను కాపాడాలంటే సివిల్ రెస్పాన్సిబిలిటీ.
రెస్పాన్సిబిలిటీ ఉండాలి.
అక్కడ సరైనటువంటి వ్యక్తులను లోక్సభలో కూర్చోబెట్టు, అప్పుడు నీ హక్కులు పరిరక్షిస్తారు.
ఈజీగా.
ఇదొక విషయం.
హ్మ్.
ఇంకొక విషయం ఏంటంటే అసలు వీళ్ళు రాజకీయం చేయొద్దు రాజకీయం చేయొద్దు అని అంటారు, క్రైస్తవులు చేయొద్దు అని.
హ్మ్. హ్మ్.
కొన్ని దేశాలే క్రైస్తవ దేశాలు ఉన్నాయి, మరి అక్కడ హిందువులు ముస్లింలు తీసుకెళ్ళి నిలబెట్టాలా?
దేశాలు కదా! అవును. ఏమో మరి.
ఇప్పుడు అమెరికాలో అధ్యక్ష పదవిని అధిష్ఠించినటువంటి అనేక మంది మంచి భక్తి కలిగిన క్రైస్తవులు. మరి
అవును కదా! అక్కడ నుంచి మిషనరీలు ఇక్కడికి వచ్చారు. ఆస్ట్రేలియా, యూకే, అమెరికా.
ఇప్పుడు అమెరికాలో మీరు ఎవరిని అడిగినా సరే ఫలానా అధ్యక్షుడు, జార్జ్ వాషింగ్టన్ మొదలుకొని అబ్రహాం లింకన్ మొదలుకొని జాన్ ఎఫ్ కెనడీ కానీ వీళ్ళు ఎవరైనా సరే, మొన్న మొన్న డొనాల్డ్ ట్రంప్ కానీ ఎవరిని అడిగినా కూడా వీళ్ళు చర్చ్ గోయింగ్ క్రిస్టియన్స్ అయినా.
అవు. హ్మ్. ట్రంప్. అవును. బైడెన్. హ్మ్. హ్మ్. వీళ్ళు చెప్తుంటారా సార్ వాళ్ళు ఇప్పుడు?
అంటే వీళ్ళు ఏంది స్టూపిడ్స్ అనుకునేది? ఇప్పుడు ఇప్పుడు క్రైస్తవ దేశాలు అనుకున్నటువంటి దేశాల్లో వీళ్ళు ఆర్టికల్ చదివి అరే మేము పాలిటిక్స్ ఉండొద్దని అందరూ వెళ్ళిపోతే అక్కడ మరి వేరే మతస్థులు ఎక్కడ తెస్తావు నువ్వు?
ఆ! ఆ!
అక్కడ ఉన్నదే క్రైస్తవులా.
అవు.
అంటే అప్పుడు వీళ్ళది ఏంటంటే డబుల్ స్టాండర్డ్. క్రైస్తవ దేశాలు అనుకున్న వాటిలో మాత్రం క్రైస్తవులు పాలిటిక్స్ చేయొచ్చు, కానీ ఇక్కడ మాత్రం చేయొద్దానంటే ఇప్పుడు వ్యభిచారము ఆ దేశంలో రైటు, ఈ దేశంలో రాంగ్ అన్నట్టు.
హ్మ్. మైనారిటీస్ హ్మ్. హ్మ్.
కానీ అంత సెన్స్లెస్ మైండ్లెస్ స్టూపిడ్స్ వీళ్ళు.
హ్మ్.
కనుక నేను చెప్తున్నా, రాజకీయం చేయొద్దు అది అని ఎవడరా నిన్ను అడిగినోడేవాడిని బోడి సలహా ఎవడికి కావాలి?
హ్మ్.
ఇక్కడ మేము బాధపడి ఇక్కడ అణిచివేతను చూసి వేదన పడి మన వాయిస్ ఒకటి అక్కడ ఉండాలని పోరాడుతున్నాం.
హ్మ్.
అది వద్దంటాడు.
ఉమ్.
అంటే జరుగుతున్న మానభంగాలు, హత్యలు, ఈ యొక్క అణిచివేతలు, ఇవన్నిటిని మనం ప్రతిఘటించొద్దా? దీన్ని ప్రశ్నించొద్దా?
ఉమ్.
ప్రశ్నించేటప్పుడు ఇక్కడ ఇంట్లో కూర్చొని టెంట్ కింద కూర్చొని కాదు, చట్టసభలో ప్రశ్నించాలి అనే ప్రయత్నము తప్పంటారా ఎవరైనా?
ఎవరంటారు?
కాబట్టి తలకాయ లేని వాళ్ళు ఏదేదో మాట్లాడుతుంటారు, దాని గురించి ఎవరు పట్టించుకోకండి. క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు, బౌద్ధులు, జైనులు, సిక్కులు, అన్ని మతాల వాళ్ళు తమ తమ మత విశ్వాసాలతో నిమిత్తం లేకుండా అందరూ పౌరులందరూ కూడా కలిసి బహుజన వేదిక మీదకి రావాలి. అందరూ కలిసి మన స్వరాన్ని లోక్సభలో వినబడి చేయాలి. ఇది ప్రజాబంధు పార్టీ ఇస్తున్నటువంటి పిలుపు.
Okay sir, okay. ఇకనైనా అందరూ కళ్ళు తెరుచుకొని ఈ యొక్క క్లారిటీని పొందుకుంటారని.